రైతు సోదరులందరికీ విజ్ఞప్తి. నా పేరు మరేబాబు, మాది సత్తెనపల్లి మండలం పాకాలపాడు గ్రామం. ఈ గ్రామంలో మేము తెల్లబర్లి పొగాకు వేసాము. మంచి అధిక దిగుబడి వచ్చింది, మంచి రంగు, మంచి క్వాలిటీతో ఉంది. గతంలో పత్తి, మిర్చి వేసేవారు. కాకపోతే వాటి వల్ల నష్టం చేకూరుతుందని వీటి నుంచి పత్తికి మొదలుపెట్టాము. ఇప్పటి నుంచి ఒక 2 సంవత్సరాల నుంచి గత ఏడాది ఈ ఏడాది దిగుబడి అధికంగా ఉంది, మంచి లాభాలు ఉన్నాయి, రేటు కూడా బాగా ఉంది మార్కెట్లో తెల్లబర్లి పొగాకు.
అంతర్జాతీయంగా కూడా మంచి పేరుంది. అలాంటి ప్రధాన పంటను మీరు వదిలిపెట్టి ఇలాంటి వాణిజ్య పంట అయినటువంటి పొగాకు మీరు ఎందుకు వచ్చారు?
అంతర్జాతీయ పంట కరెక్టే కానీ మార్కెట్లో మిర్చి ధర తక్కువగా ఉంది, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, పెట్టుబడులు అధికం అవుతున్నాయి.
మిరప
అందుకని పొగాకు మీద ఆలోచనతోటి అందరూ కొన్ని చోట్ల ఆలోచన చేస్తే అనేక ఊళ్ళల్లో ఈ తెల్లబర్లి పొగాకు ఎక్కువగా వేస్తున్నారు. మార్కెట్లో రేటు కూడా అమ్ముతుంది, బాగా ఉంది.
ఇప్పుడు ఇది ఏ రకంగా లాభసాటి చెప్పు ఒకసారి.
మిరప పంట
మిరపకి ఎంత ఖర్చు వ్యయం అవుతుంది, కూలీల సమస్య ఏంది, ఇక్కడ దీంట్లో పోలిస్తే ఎలా అనేది ఒకసారి చెప్పు.
మిరప వ్యయంతో పోల్చుకుంటే మిరప దానితో కూలీల సమస్య అధికమవుతుంది, కూలీల ఖర్చు అధికం అవుతుంది, దిగుబడి వచ్చేసరికి తక్కువ అవుతుంది. దానికి తోడు వాతావరణ మార్పుల వల్ల రోగాలు అధికమవుతున్నాయి మిరప తోటలకి. అందుకని తెల్లబర్లి పొగాకు వాడితే కూలీల భారం తగ్గుతుంది, ఖర్చు ఆదాయం ఎక్కువగా ఉంటుంది.
ఓకే, తెల్లబర్లి పంటకాలం ఎంత, వచ్చే దిగుబడి ఎంత?
తెల్లబర్లి పంటకాలం వచ్చేసరికి 4 నెలల నుంచి 5 నెలలు పడుతుంది. అయితే కూలీల ఖర్చు తగ్గుతుంది. ఒకసారి 2 సార్లు వ్యవసాయం చేసుకుంటే సరిపోతుంది. మిరపదాట వచ్చేసరికి వ్యవసాయం కూలీల ఖర్చు అధికమవుతుంది.
ఓకే, తెల్లబర్లిలో వచ్చేటువంటి సమస్యలు ఏంటి, ఏ టైంలో వచ్చేస్తుంటాయి? తెగుళ్ళు కానీ వైరస్లు కానీ ఇలాంటి సమస్యలు ఏమున్నాయి?
తెల్లబర్లి పొగాకులో వచ్చేసరికి సమస్యల్లా ఈ నల్లి రావటం, ఆకు ముడత రావటం, వీటికి ఆ టైం ప్రకారం మందులు కొట్టుకుంటే తక్కువ వ్యవధిలోనే 1-2 సార్లు స్ప్రేతోనే రోగాల నుంచి విముక్తి పొందొచ్చు. చాలా చక్కగా ఉంటుంది. అదే మిరపదాటలో వచ్చేటువంటి ఈ నల్లి కానీ బొబ్బర కానీ ఇవన్నీ ఏవి కూడా ఒకసారి కొట్టినా, 2 సార్లు కొట్టినా, 10 సార్లు కొట్టినా కూడా తగ్గేవి కావు. ఈ తెల్లబర్లి పొగాకులో మటుకి 1కి 4 సార్లు కొట్టగలిగితే చాలు, చక్కగా ఉంటుంది. ఆకు కానీ, ఆకు విస్తీర్ణం కానీ, పంట కానీ, ఆకు రంగు రావటం కానీ చక్కగా ఉంటుంది.
ఎన్ని రోజులు కోతకు వస్తుంది, ఎన్ని కోతలు వస్తుంది చెప్పండి.
తెల్లబర్లి నాటిన తర్వాత 4 నెలల నుంచి 5వ నెలలోపు, 4 నెలల 10 రోజుల నుంచి 15 రోజులు ఆ టైం ఆ వ్యవధిలో ఆకు వస్తుంది. 2 నుంచి 3 ఇరుపులు పడతాయి. మొదటి ఇరుపు, రెండో ఇరుపు అధికంగా వచ్చింది, మూడో ఇరుపు తక్కువగా ఉంటుంది ఆకు. ఆ 2 ఇరుపులు మటుకి బాగా విస్తారంగా వస్తుంది ఆకు. కొట్టిన తర్వాత తీసుకొచ్చి చక్కగా ట్రక్కుల్లో తీసుకొచ్చి మనం ఎక్కడైతే పందులకు సిద్ధం చేసామో ఆ సిద్ధం చేసిన దగ్గరికి తీసుకొచ్చి తాళ్ళు కట్టేసి 20 నుంచి 25 రోజులు అవి వాతావరణం ఎండను బట్టి ఉంచుకొని ఆకంతా ఎండిపోయిన తర్వాత తీసి పొత్తులు దొక్కోవటం, లేకపోతే మండెలు దొక్కుని వాటిని డైరెక్ట్గా అట్లా మార్కెట్కి తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇక్కడ అందుబాటు దగ్గరలో ఎక్కడ ఉంది మార్కెట్? మీ దగ్గరికి డైరెక్ట్ వ్యాపారులు వస్తారా?
మా దగ్గరకి వ్యాపారస్తులు వచ్చే అవకాశం కూడా ఉంది. అధికంగా ఉంటే, తక్కువగా ఉంటే గుంటూరు తీసుకెళ్ళాలి మార్కెట్ దగ్గరికి.
ఓకే, ప్రస్తుతం ఎలా ఉన్నాయి, ఎంత
ప్రస్తుతానికైతే 12 నుంచి 15 వేల దాకా మార్కెట్ రేట్ ఉంది. ఈ పంట వచ్చేసరికి నారంతా ఒకసాట నారు పోస్తారు.
తెల్ల burley?
ఆ నారు తీసుకొచ్చుకొని మనం మొక్కలుగా నాటుకోవాలి. సాళ్ళ యాత రెండు పక్కల యాత వేసుకుంటే పంట చేను అరకలు తోలుకోవడానికి, వ్యవసాయం చేసుకోవడానికి కలుపుల నుంచి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అటు ఇటు సమానంగా ఉంటుంది. రెండు పక్కల రెండు అల్లలో వేసుకోవాలి. అరకలు వ్యవసాయం చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే మొక్కల నుంచి మళ్ళీ పెద్ద మొక్కలు అయ్యేంత వరకు కూడా చక్కగా వ్యవసాయం చేసుకొని విస్తారంగా చేసుకుంటే బాగుంటుంది. నాటిన తర్వాత 20 నుంచి 25 రోజులు మధ్య రోజుల్లో ఏదన్నా పడి మొక్కలు ఏదన్నా ఉంటే పడి మొక్కలు వేసుకొని చక్కగా చుట్టుపక్కల కలుపులు మొక్క ఏదన్నా ఉంటే శుభ్రంగా తీసుకొని తర్వాత 35 నుంచి 45 రోజుల తర్వాత నుంచి నీళ్లు పెట్టుకునే సమయం ఆసన్నమవుతుంది. ఆ తర్వాత నుంచి నీళ్లు 1-2 తళ్ళు, లేకపోతే బారుకుగా ఉంచుకుంటే మినిమం 4 నుంచి 5 తళ్ళు వరకు పడతాయి పూర్తి తోట వరకు. ఈ పంట కాలం వచ్చేసరికి అక్టోబర్ నవంబర్ కాలంలోనైతే నీళ్లు శాతం తక్కువగా ఉంటుంది. మంచు మీదనే వాతావరణ పరిస్థితులను బట్టే పెరుగుతూ ఉంటుంది కాబట్టి తక్కువ తళ్ళు పడతాయి. అలాగే నవంబర్ డిసెంబర్ దాటిన తర్వాత వేసే పంటలకైతేనేమో తళ్ళు మీద తళ్ళు అధికంగా బట్టి ఎండలు ఎక్కువ ఉధృతి ఉన్నా కూడా ఆకు తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది, వెడల్పు పెరిగే అవకాశం కూడా తగ్గుతుంది. అదే అక్టోబర్ ఆగస్టు సెప్టెంబర్ ఆ టైంలో వేసుకుంటేనేమో ఆకు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, నీళ్ళ ఖర్చు కూడా తగ్గుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పొగాకు ఇది పందిళ్ళు అంటారు. ఈ చక్కగా పందులు వేసుకొని తాళ్ళు కడితే చక్కగా ఉంటుంది. పందుళ్ళ విషయంలో జాగ్రత్తగా ఆలోచించి మన కొస ఎంత పొడుగు ఉందో దాన్ని బట్టి పందులు వేసుకుంటే జాగ్రత్తగా ఉంటుంది. అలాగే ఇవి 20 నుంచి 25 రోజుల వరకు ఉంచవలసి వస్తుంది. 25 రోజులు ఉంచిన తర్వాత పూర్తిగా ఆకంతా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత వీటిని మళ్ళీ పొత్తులుగా కానీ బేళ్ళుగా కానీ తొక్కుని మళ్ళీ పొత్తులు తొక్కుని వాటిని మార్కెట్కి తీసుకుని వెళ్ళవలసి వస్తుంది.
ఇది ఎన్ని రోజులు ఎండబెడతారు ఇక్కడ?
ఇవి 20 నుంచి 25 రోజుల వరకు ఎండలను బట్టి, ఎండ కాసే ఉష్ణోగ్రతలను బట్టి దాన్ని బట్టి తీసుకువెళ్ళాల్సి వస్తుంది. ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటేనేమో త్వరగా తీసుకువెళ్ళాల్సి 20 రోజుల నుంచే తీసుకువెళ్ళాల్సి వస్తుంది. ఉష్ణోగ్రత తక్కువ ఉంటే 20 నుంచి 25 రోజుల ఆ మధ్య కాలంలో పడుతుంది.
రాత్రిపూట ఏం చేస్తారు మరి? మంచు పడుతుంటుంది కదా.
రాత్రిపూట పైన పట్ట వేసుకోవాల్సి వస్తుంది. పట్ట వేసుకున్నందువలన పైన మంచు ఆనకుండా కాడ మంచి గ్రేడింగ్ వస్తుంది. ఒకవేళ మంచు ఆనుతా ఉంటే ఒక లైట్గా మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి పందుల్లో కట్టినటువంటి పొగాకు ఎండిన తర్వాత 20 నుంచి 25 రోజుల తర్వాత ఎండిన తర్వాత పొగాకు బోర్డుకు తీసుకువెళ్ళాల్సి వస్తుంది గుంటూరుకి. అదే మనం ముందుగానే అడ్వాన్స్ బుకింగ్ చేసుకొని ఇన్ని ఎకరాల పంట తీసుకురాగలుగుతామని అక్కడ బాండ్ రాపించుకోగలిగితే అప్పుడున్న మార్కెట్ను బట్టి 12,000 15,000 ఆ రేటును బట్టి తీసుకొని రమ్మంటారు. మనకు మార్కెట్ తగ్గినా సరే ఆ తగ్గిన రేటు ప్రకారం మళ్ళీ కొనగలిగే అవకాశం అయితే ఉంటుంది.
ఒక ముందు ఫిక్స్ చేసి ఉంటుంది కాబట్టి ఇంకా మనకి రేటు
మనం రాయించుకున్న బాండును బట్టి బాండ్లో ఎంత రాయించుకుంటామో ఆ రేటును బట్టి మళ్ళీ తిరిగి మనం పంట పండించే టయానికి రేటు అవకతవకలుగా ఉన్న ఒక 1000 రూపాయలు అటు ఇటు మళ్ళీ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రాంతంలో ఎక్కువగా మాగాడి, పత్తి, మిరప ఎక్కువగా వేసేవారు. ఈ పంటల వల్ల అధిక దిగుబడి, పెట్టుబడి ఖర్చులు అధికమవుతున్నాయి. పంట దిగుబడి తక్కువగా ఉండటం వల్ల మళ్ళీ వీటి విషయంలో ఇదే నేలల్లో పొగాకు, కంది, ఈ పులిశనగ ఎక్కువగా వేయడం జరుగుతుంది.
సూచనగా.
వీటి వల్ల కూలీల ఖర్చు తక్కువగాను ఆదాయం ఎక్కువగా కనబడుతున్నందువల్ల ఈ పంటలకే జనాలు మొగ్గు చూపుతున్నారు. వీటి విషయంలో కూలీల కొరత తక్కువగా ఉండటం వల్ల ఈ పంటలు వేయడానికే జనం అందరూ ఇష్టపడుతున్నారు. మీరు చూస్తున్నటువంటి పంట విషయానికి వచ్చేసరికి తెల్లబర్లి పొగాకు. ఈ పొగాకు విషయానికి వచ్చేసరికి మొదటి సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో గనక ఈ దుక్కులు రెడీగా చేసుకొని వ్యవసాయం, ట్రాక్టర్ వ్యవసాయం చేసుకొని రెడీగా ఉంచుకున్నట్లయితే ఆ పంట వేయటానికి సిద్ధం చేసుకొని ఆ నెలలో, ఆ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో గనక వేయగలిగితే మంచి దిగుబడి రాగలుగుతుంది. అలాగే మంచి అలాగా ఆలోచించకుండా మళ్ళీ పత్తి వేసి వేయగలిగితే కూడా దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. పొడిదుక్కుగా ఉంచుకొని పంట వేయగలిగితే ఎకరానికి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. పత్తి వేసి వేయగలిగితే గనక కొంచెం దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. వీటి విషయానికి వచ్చేసరికి పత్తి వేయక మునుపు అయితే తక్కువ తళ్ళుతోటి తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభాన్ని పొందుకోగలుగుతాము. అలాగే ఎండ కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది. అలాగే పత్తి వేసి గనక ఈ పంటను వేయగలిగితే గనక కొంచెం కూలీల ఖర్చు అధికమవుతుంది, దిగుబడి కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే రెండో పంటగా గనక అనుకొని ఈ పంట వేయగలిగితే కూలీల ఖర్చు, ఎండల నుంచి కొంచెం ఆకు సైజు తగ్గటము ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే పొడిదుక్కి గనక ఉంచుకొని వేయగలిగితే చక్కగా ఆకు మంచి సైజు మంచి కలర్ వచ్చే అవకాశం ఉంటుంది, మంచి దిగుబడి రాగలుగుతుంది. పంట వచ్చేసరికి పొడి దుక్కు ఉంచుకున్నట్లయితే చక్కగా మిరపల సాళ్ళల్లో ఏ సైజు పెడితే 28 నుంచి 32 అంగణాలు, 28 ఒక పక్కన 32 అంగణాలు ఒక పక్క వేసుకోవచ్చు. ఎకరానికి వచ్చేసరికి 18,000 నుంచి 20,000 మొక్కల వరకు పడుతుంది. అలా 20,000 మొక్క పడిన తర్వాత 1-2 సార్లు పడి మొక్కలు వేసుకొని చక్కగా ఒక వారం 10 రోజుల్లో నీళ్లు పెట్టుకోగలిగితే మొక్కలన్నీ బ్రతుకుతాయి. అలా 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి అలా తళ్ళు వేయగలిగితే 4-5 తళ్ళుల్లో, 5-6 తళ్ళుల్లోనే మొత్తం పంట అంతా అయిపోగలుగుతుంది. చక్కగా మంచి పంట తీసుకోగలుగుతాము. అలాగే పొడిదుక్కుగా ఉన్నప్పుడు ఈ నేలలో పశువుల పేడ, అలాగే ఆవుల పేడ మంచిగా చక్కగా ఎకరానికి వచ్చేసరికి 7 ట్రక్కులు 8 ట్రక్కులు అలా చల్లుకోగలిగితే ఈ సేంద్రియ ఎరువులు గనక ఇవి మంచి పంట దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఆకు నాణ్యత
అలాగే ఈ మామూలుగా పట్టణాల్లో దొరికేటువంటి మందు కట్టల విషయంలోకి వచ్చేసరికి వాటి వల్ల కాకుండా ఆవుల వల్ల, ఆవు పేడల వల్ల, వీటి వల్ల మంచి రంగు, మంచి క్వాలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. పొగాకు విషయానికి వచ్చేసరికి వీటి విషయంలో మనం సమర్థవంతంగా పనిచేయగలిగితే ఆ మందుల విముక్తి నుంచి తక్కువ తక్కువ ఖర్చుతోటి ఆదాయం ఎక్కువగా రాబట్టగలుగుతాము. మీరు చూస్తున్నప్పుడు ఈ పంట విషయానికి వచ్చేసరికి 3 నెలల వరకు పంట పెరగటమే సరిపోతుంది. 3 నుంచి 3 నెలల తర్వాత 100 రోజుల తర్వాత ఎప్పుడైనా సరే ఆకు పండుతూ ఉంటుంది. కింద ఆకు అంతా తీసుకుంటా ఉంటుంటే చక్కగా కింద ఆకు కింద ఆకు పోయే కొద్దీ మొక్క కానీ చెట్టు కానీ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. పైకి పిలక వచ్చే వరకు పెరుగుతూనే ఉంటుంది. పైన పిలక వచ్చిన తర్వాత ఆ పిలక కూడా తీస్తే పక్కన ఉన్నటువంటి ఆకులు కూడా విస్తారంగా పెరిగి మంచి దిగుబడి రాగలుగుతుంది. అలాగే 100 రోజులు దాటిన తర్వాత నుంచి ఆకులు చక్కగా తీసి ఆ పందుల్లో పెట్టి చక్కగా వాటిని జాగ్రత్త చేయగలిగితే మంచి అవకాశం ఉంటుంది. మన మార్కెట్లో అమ్ముకోవటానికి కూడా ఆ పందిళ్ళలో జాగ్రత్తగా మనం ఎలా చేయగలుగుతామో అలా చేయగలిగితే మన సాధ్యమైనంత వరకు ఆకులు ఆకులు ఎడంగా ఉంచి తాళ్ళు దూరంగా కట్టుకోగలిగితే చక్కని రంగు ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. A1 grade సరుకు కింద ఆకు వెళ్తూ ఉండడం జరుగుతుంది. తెల్లబర్లి పొగాకు వచ్చేసరికి ఎకరానికి 15 నుంచి 17 క్వింటాల వరకు ఇలా రాగలుగుతుంది.
3 కోతలు.
ఈ పంట విషయానికి వచ్చేసరికి 15 నుంచి 17 క్వింటాలు వచ్చి చక్కని ఆకులు రాగలుగుతాయి. వీటి విషయంలో చక్కని వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఇంకా అధిక దిగుబడి కూడా తీసుకోవచ్చు. మనం చేసేటువంటి జాగ్రత్తల విషయంలో నల్లి కానీ వాతావరణ మార్పుల విషయంలో కానీ వీటి అన్నిటిని ఒకసారి ఆలోచించి మందులు మనం అధికంగా కొట్టగలిగితే ఇంకా మంచి దిగుబడి చూడగలుగుతాం. తెల్లబర్లి పొగాకు వచ్చేసరికి పచ్చి ఆకు అయితే 30 నుంచి 35 క్వింటాల వరకు పచ్చి ఆకు అంత బరువుగా ఉండి అన్ని టన్నేజ్ వస్తుంది. అదే మనం పంటను మళ్ళీ తాళ్లతో కట్టుకొని పందిళ్ళలో పెట్టుకొని తిరిగి డ్రై అయిన పొగాకు అయితే 15 నుంచి 17 క్వింటాల వరకు రాగలుగుతుంది. ఈ పొగాకు తెల్లబర్లి పొగాకు ఈ బాగా విస్తారంగా పండినప్పుడు 17 నుంచి 20 క్వింటాల వరకు కూడా రాగలుగుతుంది.